చిన్నప్పటి నుంచి నాన్నగారి కోసం వచ్చే ఫ్యాన్స్ని, వాళ్ళతోటి ఏదో కొంతమంది లిమిటెడ్ మెంబర్స్ని మీరు కలవటం జరుగుతుంది.
యాహ్!
ఈ సినిమాకి సంబంధించి మీరు చాలా హ్యూజ్గా కలవాల్సిన సందర్భం వచ్చింది, కలిశారు. దాని రిప్లికేషన్ ఏంటి అనేది మనకు కనపడుతోంది. ప్లస్ ఆడియన్స్ కూడా అదే రేంజ్లో ఎంజాయ్ చేశారు. మీరు ఆ ఫ్యాన్స్ మూమెంట్ని మీరు ఎలా ఎంజాయ్ చేశారు? అంటే వాళ్ళ నుంచి ఏమి రిటర్న్స్, అంటే రిటర్న్స్ ఇన్ the sense వాళ్ళ సజెషన్స్ కానీ, వాళ్ళ హ్యాపీనెస్ కానీ, వాళ్ళ మూడ్స్ కానీ ఏం గెయిన్ చేశారు మీరు?
ఏంటి గెయిన్ చేశాను? To be honest, fans interaction అన్నది ఈ సినిమా ద్వారా నేను పొందాలి అన్నది it was one of my goals for this project, because ఇన్ని ఇయర్స్గా ఇంత ఆదరించి, ఇంత సపోర్ట్ చేసిన ఫ్యాన్స్ని we need to know వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళందరినీ మనం ఇంకా ఇంకొంచెం దగ్గర అవ్వాలి వాళ్ళతోటి అన్నది it was my main thing.
goal.
And వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంది ఏంటంటే, they know exactly what they want their hero to do. వాళ్ళు మిగతా అందరూ ఫిల్మ్ మేకర్స్ కన్నా, రైటర్స్ కన్నా, అందరికన్నా వాళ్ళు బాగా క్లియర్గా ఉన్నారు. సో వాళ్ళ దగ్గర నుంచి మనం తెలుసుకుంటే చాలు, వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు ఏం చూడాలనుకుంటున్నారో స్క్రీన్ మీద వాళ్ళ హీరో దగ్గర నుంచి. సో అది చాలా నేర్చుకున్నాను. And more than anything, no, unconditional ప్రేమ అంటే ఏంటో వాళ్ళ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను అండి. It's a blessing to have a group.
అసలు అది
Group అనరు, it's an ocean.
group కాదు, ఓషన్ అంతే అది.
It's an ocean. ఆ ఓషన్కి దగ్గరగా నేను చూసి, వాళ్ళతో ఎక్స్పీరియన్స్ చేసి, ఆ ఎమోషనల్ మూమెంట్స్ షేర్ చేసుకోవడం అన్నది it's very heart touching. And ఈ సినిమా కోసమనే కాదు, ఈ సినిమా ఒక ఆపర్చునిటీగా తీసుకుని నేను వాళ్ళకి దగ్గర అవ్వాలనుకున్నాను. I really hope in the future also I get closer to them, and నా సైడ్ నుంచి వాళ్ళకి I would like to do the best support that I can from him. And ఈయనకి ఫ్యాన్స్కి ఉన్న బాండ్ ఇంకొంచెం స్ట్రాంగ్ చేయాలి, ఇంకొంచెం దగ్గర అవ్వాలి ఆ కనెక్షన్ అని it's my aim.
ఇంకొద్దిగా.